Welcome to my channel. Tomato and egg curry చేసేద్దాం పదండి. టమాటో ఎగ్ కర్రీ చిక్కగా రావాలంటే ఇలా చేయండి. చూడండి, చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. కావాల్సిన పదార్థాలు టమాటో అండ్ ఆనియన్స్. బాగా క్లీన్గా కడిగి టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కోయాలి. ఎర్రటి టమాటాలు తీసుకోవాలండి. గ్యాస్ వెలిగించి చెరవ పెట్టి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కోయాలి. టమాటాస్ కోసేసాం కదా, చెరవలోకి ఒక గెంటి నిండా నూనె వేసుకోవాలి. సిమ్లో ఉన్న గ్యాస్ని హై పెంచుకోవాలి. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అవి వేగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి పోపు అంతా. మనం ముందుగా కట్ చేసిన ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేయాలి. బాగా కలపాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి ఆనియన్స్. చూడండి, వచ్చాయి. మనం ముందుగా కట్ చేసిన ఎర్రటి ఎర్రటి టమాటాలు, ఒక స్పూన్ కల్లుప్పు, ఒక స్పూన్ పసుపు, బాగా కలపాలి. నాకు పది నిమిషాలు పట్టిందండి కూర ఇలా అవ్వడానికి. ఒక స్పూన్ కారం, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ కారం సరిపోద్దండి. కూర చిక్కగా రావాలంటే ఈ ప్రాసెస్సే మెయిన్ అండి. బాగా కలపాలి. ఒక స్పూన్ ధనియాల పొడి. కోడిగుడ్లు ఉప్పేసి ఉడకబెట్టుకుంటే బాగా పొట్టు వస్తుందండి, పగిలిపోవు. అవి ఉడికాయండి. మనం మళ్ళీ గ్యాస్ వెలిగించి పొట్టు తీసుకున్న కోడిగుడ్లు కూరలో నెమ్మదిగా వేయాలి. రెడీ అయిపోయిందండి గుమగుమలాడే egg and tomato curry. Thanks for watching. Please subscribe my channel friends.